రాజ్ విషయంలో అలాగే రాజ్ తీసుకొచ్చిన బాబు విషయంలో అసలు నిజాన్ని బయటపెట్టడం కోసం కావ్యతో పాటుగా శ్వేత కూడా కలిసిపోతుంది. వీళ్ళిద్దరూ కలిసి రాజ్ అసలు విషయాన్ని బయట పెట్టడం కోసం సూపర్ డూపర్ ప్లాన్ వేస్తారు. జరిగిన విషయం ఏంటి అంటే, కావ్య ఏమంటుందంటే, మనం ఎలాగైనా సరే వెన్నెల ఎవరు, అసలు ఆమె ఎక్కడుంది, ఆమెకి మా ఆయనకి సంబంధం ఏంటనే విషయాన్ని బయటికి తీసుకురావాలి అని అంటుంది. అప్పుడు శ్వేత ఎలా బయటికి తీసుకొస్తాము అని అంటే, కావ్య ఏమంటుందంటే, ఒక పని చేద్దాము, 10th class friends అందరిది ఓల్డ్ మీట్ అంటే ఓల్డ్ ఫ్రెండ్స్ రీయూనియన్ అని చెప్పేసి పెడదాము, అప్పుడు బాగుంటుంది, అప్పుడు అందరూ కూడా వస్తారు, కనీసం వెన్నెల రాకపోయినా వెన్నెలకి టచ్లో ఉన్న ఫ్రెండ్స్ ఎవ్వరో ఒకళ్ళు తగులుతారు, అప్పుడు అక్కడి నుంచి మనం నిజం రాబట్టచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ విషయం మా ఆయన రాజుకి తెలియకూడదు అంటే, అప్పుడు శ్వేత ఏమంటుందంటే, నాకు నీ ప్లాన్ అర్థమైంది, నీ ప్లాన్ చాలా బాగుంది, మనం అలాగే చేద్దామని చెప్పేసి కావ్య అలాగే శ్వేతలిద్దరూ కూడా మంచి ప్లాన్ వేస్తారు. అయితే ఇక వీళ్ళిద్దరికీ ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటి అంటే, రాజ్కి తెలియకుండా ఈ ప్లాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం. ఒకవేళ రాజ్కి తెలిస్తే మాత్రం రాజ్ ఏదో ఒక రకంగా ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేయడము ఏదో ఒకటి చేస్తాడు, వెన్నెలకైనా చెప్తాడు కదా. సరే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.